మన ప్రభువును రక్షకుడునైన యేసుక్రీస్తు నామములో అందరికీ శుభములు దీవెనలు కలుగునుగాక. పరిశుద్ధ గ్రంథమైన బైబిల్లో నిర్గమకాండం 17వ అధ్యాయం 12వ వాక్యంలో వ్రాయబడిన ఒక చక్కని మాట, మోషే చేతులు బరువెక్కగా అహరోను హూరులు ఆదుకొనిరి. వ్రాయబడిన లేఖనములో జరిగిన సందర్భం ఏమిటి? దేవుని ప్రజలు అమాలేకులతో యుద్ధం చేస్తున్నారు. మోషే చేతులెత్తి ప్రార్థన చేస్తున్నప్పుడు దేవుని ప్రజలకు జయం కలుగుతుంది. మోషే చేతులు బరువెక్కి కిందకు దించినప్పుడు శత్రువులకు వాళ్ళపైన విజయం కలుగుతుంది. ఇది గమనించిన అహరోను మోషే చేతులను ఆదుకొనగా అప్పుడు ప్రజలందరూ ఆ రోజు విజయం పొందినట్లు లేఖనంలో మనం చూస్తున్నాం. వాస్తవానికి మోషే కంటే 3 సంవత్సరాలు పెద్దవాడు అహరోను, అయినా తమ్ముడు చేతులను ఆదుకున్నట్లు లేఖనములో మనం చూస్తున్నాం. ఎంత చక్కటి మనసు అండి. ఈ లేఖనాన్ని బట్టి మనం నేర్చుకోవాల్సింది, మనుషులుగా ఒకరినొకరు మనం ఆదుకోవాలి, తోడ్పడాలి, సహాయం చేయాలి. అహరోనుకున్న మంచి మనసు నీకు నాకు మనందరికీ ఉండాలి. మనం ఈ లేఖనాన్ని గమనిస్తే ఆదుకోవడం, తోడ్పడడం, సహాయపడడం ఇవన్నీ ఒకే అర్థం ఇచ్చే పదాలు. మన ప్రభు అయిన యేసుక్రీస్తుని గురించి కూడా బైబిల్లో గమనిస్తే యెషయా గ్రంథం 42వ అధ్యాయం మొదటి వాక్యములో, ఇదిగో నేను ఆదుకొనే నా సేవకుడు. సేవకుడు అంటే సేవించే వాళ్ళు, ఆరాధించే వాళ్ళని. రెండవది దైవ సేవకులు కూడా అర్థం వస్తుంది. యేసయ్య చెప్తున్నారు, మనుషులందరినీ ఆయన ఆదుకొనే దేవుడు. అదే యెషయా గ్రంథం 49వ అధ్యాయం 8వ వాక్యంలో, అనుకూల సమయమందు నీ మొర ఆలకించి తిని, రక్షణ దినమందు రైట్ టైంలో నేను నిన్ను ఆదుకొంటినని యేసయ్య చెప్తున్నారు. నిజంగా మనల్ని అందరినీ యేసయ్య పలు సందర్భాల్లో ఆదుకోబట్టే ఈ రోజు వరకు మనం బ్రతికున్నాం, ఆరోగ్యంగా ఉన్నాం, సమస్యల్లో నుంచి విడుదల పొందాం. అదే చెప్తున్నారు యేసయ్య, రక్షణ దినమందు నేను మిమ్మల్ని ఆదుకుంటున్నాను, ఆదుకున్నాను, రాబోయే రోజుల్లో ఆదుకుంటాను. యేసయ్య దగ్గర కూడా మనం నేర్చుకోవాల్సింది ఒకరినొకరు ఆదుకోవడం. రోమాపత్రిక 8:26లో అటువలే ఆత్మయు మన బలహీనతలను చూసి మనకు సహాయపడి ఆదుకుంటున్నాడు. పరిశుద్ధాత్మ దేవుడు కూడా ఈ రోజుల్లో మనకి ప్రార్థన చేయడానికి మనకు తెలియదు, ఆదుకొని మనలో ఉండి ప్రార్థన చేయిస్తున్నాడు. ఆత్మీయంగా పరిశుద్ధంగా పరిశుద్ధాత్మ దేవుడు మనకు ఆదుకొని పరిశుద్ధంగా నడిపిస్తున్నాడు. మనం కూడా యేసయ్యలాగా ఒకరినొకరిని ఆదుకోవాలి, అహరోనులాగా ఒకరినొకరిని ఆదుకోవాలి. ఆదుకుంటేనే విజయం, ఆదుకుంటేనే రక్షించబడతాం. ఒక రెండు మాటలు మనం బైబిల్లో ధ్యానం చేస్తే ఎలా ఆదుకోవాలి ఒకరినొకరిని. మొదటిగా సమూయేలు 2వ గ్రంథం 10వ అధ్యాయం 11వ వాక్యంలో యోవాబు అబీషై ఇద్దరు యుద్ధానికి వెళ్ళారు. సిరియన్లతో యుద్ధం చేస్తున్నారు. ఇద్దరు మాట్లాడుకుంటారు. సిరియన్లతో యుద్ధం చేస్తున్నప్పుడు నాకు బలం చాలకపోతే యోవాబు నువ్వు వచ్చి నన్ను ఆదుకోవాలి, ఒకవేళ అబీషైకి బలం చాలకపోతే యోవాబు వచ్చి ఆదుకోవాలి. వీళ్ళిద్దరు చూడండి, ఒకరినొకరు చెప్పుకుంటున్నారు. క్రియలతో ఒకరినొకరు వాళ్ళు ఆదుకోబట్టి ఆ రోజు సిరియన్ల మీద వాళ్ళకు ఒక గొప్ప విజయం కలిగింది. ఈ మొదటి మాటలో మనం నేర్చుకోవాల్సింది, క్రియల ద్వారా ఒకరినొకరు ఆదుకోవాలి. మాటలతో కాదు, క్రియలతో. ఏదో పై పైన పొడి పొడి మాటలు చెప్పి కాదు, క్రియలతో, చేతి పనులతో ఒకరినొకరు అబీషై అలాగే యోవాబులాగా ఒకరినొకరు ఆదుకుంటే మనకి గొప్ప విజయాలు కలుగునుగాక. యాకోబు పత్రిక 2వ అధ్యాయం 15, 16, 17 వాక్య భాగాల్లో ఎవరో ఒకరు ఆకలితో అలమటిస్తున్నారు, చలికి అల్లాడిపోయి వణికిపోతున్నారు. అక్కడ యేసయ్య చెప్తారు, వాళ్ళకు తినడానికి ఆహారం పెట్టకుండా, చలి కాచుకోవడానికి దుప్పటి ఇవ్వకుండా, ఏమి చేయకుండా, క్రియలు లేకుండా, ఊరికే పై పైన మాటలు, చలి కాచుకో, ఆరోగ్యంగా ఆహారం తిను, అన్నం తిని తృప్తిపడు, ఆహారం ఇవ్వకుండా దుప్పటి ఇవ్వకుండా ఓన్లీ పై పైన పొడి పొడి మాటలు చెప్తుంటే యేసయ్య అంటారు, క్రియలు లేని విశ్వాసం మృతం. క్రియలతో ఆదుకోవాలి. ఒక దుప్పటిచ్చి చలి కాచుకోమని చెప్పాలి, కడుపు నిండా ఆహారం పెట్టి సంతృప్తి పడమని చెప్పాలి. అది క్రియలు. ఈ రోజుల్లో చాలామంది మనుషులు కూడా క్రియలతో ఒకరినొకరిని ఆదుకోవాలి. అప్పుడే మనకు ఆశీర్వాదం కలుగుతుంది, విజయం కలుగుతుంది. సమూయేలు 2వ గ్రంథం 21వ అధ్యాయం 16, 17లో దావీదు కొంచెం వృద్ధాప్యం వచ్చింది, అయినా యుద్ధానికి వెళ్ళాడు. ఆ చోట ఒక ఫిలిష్తీయుడు దావీదును చంపడానికి వస్తే వెంటనే అబీషై ఆదుకొని దావీదును కాపాడాడు. వెంటనే ఆ చోట దావీదుతో ప్రజలందరూ చెప్తారు, ఇశ్రాయేలుకు దీపమైన నీవు ఆరిపోకూడదయ్యా, నీ వయసు మీరిపోయింది, ఈ మీద నువ్వు యుద్ధానికి రావద్దని చెప్తారు. ఆ చోట బాగుంది ఆ మాట. అబీషై రాజైన దావీదును ఆదుకొని. ఇంకా సమూయేలు 2వ గ్రంథం 17వ అధ్యాయం 19, 28, 29 వాక్య భాగాల్లో బర్జిల్లై దావీదును ఆదుకొని, దావీదు అరణ్యములో ఉంటే దావీదు తన కుమారుడు విరోధంగా లేచినప్పుడు తన కుమారుడి మీద యుద్ధం చేయకుండా ఒక రాజైన తగ్గించుకుని అరణ్యానికి వెళితే ఆ విషయాన్ని గమనించిన బర్జిల్లై దావీదుకు ఎన్నెన్నో ఆహార పదార్థాలు, ఆకుకూరలు, జొన్నుగడ్డలు, పేలాలు, పరుపులు ఇవన్నీ తీసుకుని వెళ్ళి క్రియలతో ఆదుకున్నాడు. మనం కూడా ఒకరినొకరు మనుషులు ఆపత్కాలంలో ఉన్నప్పుడు ఒకరినొకరు ఆదుకొని దీవించబడుదుముగాక. ఒక బర్జిల్లైలాగా, యోవాబులాగా, అబీషైలాగా ఒకరినొకరు క్రియలతో ఆదుకొందుముగాక. రెండో మాట గమనిస్తే యోబు గ్రంథం 4వ అధ్యాయం 4వ వాక్యంలో యోబును గురించి స్నేహితులు మనుషులందరూ చెప్తారు, ధైర్యపరిచే నీ మాటల ద్వారా అనేకులు నువ్వు ఆదుకొంటివి, సడలిన బలహీనమైన మోకాళ్ళను నీవు బలపరిచితివి. ఈ చోట ధైర్యపరిచే మాటలతో ఒకరినొకరిని ఆదుకోవాలి. అవి మామూలు మాటలు కాదు, ఆదరించే మాటలు, ధైర్యపరిచే మాటలతో ఒకరినొకరు ఆదుకోవాలి. ఈ రోజులో చాలామంది మాటలతోనే కృంగదీస్తారు, మాటలతోనే ధైర్యపరుస్తారు. ధైర్యపరిచే మాటలతో ఆదుకోవాలి. యేసయ్య చెప్తారు కదా, మనిషి పడిపోవాలన్నా ఒక్క మాటే, మనిషి బ్రతకాలన్నా ఒక్క మాటే, మాటే ఔషధం, మాటే మనిషిని నిలబెట్టేది. కత్తిపోటు వంటి మాటలు ఉన్నాయి, అలాంటి మాటలు మాట్లాడకూడదు. అసలే బాధపడుతుంటే యోబును గురించి గమనిస్తే పిల్లలు చనిపోయారు, ఆస్తి పోయింది, భార్య కూడా శాపాన్ని శపిస్తూ చనిపోమని మాట్లాడుతుంది. అంతగా బాధపడుతుంటే యోబు మళ్ళా స్నేహితులు వచ్చి, బురద లేకుండా జమ్ము పెరుగుతుందా, నీళ్లు లేకుండా జమ్ము పెరుగుతుందా, నువ్వేదో తప్పు చేసి ఉంటావు అని యోబుని నిందిస్తారు. యోబు గ్రంథం 8వ అధ్యాయం 11వ వాక్యంలో యోబు స్నేహితులు మాటలతో బాధ పెడతారు, బురద లేకుండా జమ్ము పెరుగుతుందని. యోబు నువ్వేదో తప్పు చేసావు కాబట్టి నీకు ఈ అపాయాలు కలిగాయని బాధపడతారు. ఇంకా అదే యోబు గ్రంథం 16వ అధ్యాయం 2వ వాక్యంలో యోబు అంటాడు స్నేహితులను చూసి, మీరు బాధకే కర్తలు కానీ ఆదరణకు కర్తలు కాదు, మీ మాటల ద్వారా బాధ పెడుతున్నారని యోబు బాధపడినట్లు లేఖనంలో చూస్తాం. వాక్యం వింటున్న దేవుని ప్రజలారా, ధైర్యపరిచే మాటలతో ఒకరినొకరు ఆదుకుందాం. అసలే యోబు రోగంతో ఉండి సమస్యలతో బాధపడుతుంటే స్నేహితులు ఇంకా ధైర్యపరిచే మాటలతో ధైర్యపరచకుండా బాధ పెట్టినట్లు లేఖనంలో చూస్తాం. పౌలు సీలలు కూడా కొట్టి చెరసాల్లో వేశారా. ఆ రోజు వాళ్ళు పాటలు పాడుతుంటే చెరసాల్లో ఒక పెద్ద భూకంపం వచ్చింది. వెంటనే చెరసాల నాయకుడు అనుకున్నాడు, ఇక సైనికులందరూ పారిపోయారు, ఆ ఖైదీలందరూ పారిపోయారని కత్తితో పొడుచుకోవాలని చచ్చిపోవాలని అనుకున్నాడు. వెంటనే పౌలు గారు కేకేస్తారు, చెరసాల నాయకుడా, నువ్వు చనిపోవడానికి ఇక్కడ ఏది జరగలేదు, ఎవరూ పారిపోలేదు, ధైర్యంగా ఉండు. ఆ రాత్రి ఒక్క మాట నిండు ప్రాణాన్ని కాపాడింది. ఆ రాత్రి వాళ్ళ కుటుంబం అంతా, చెరసాల నాయకుడి కుటుంబం బాప్తీసం పొందారు. ఒక్క మాట చనిపోకుండా అతన్ని ఆపింది. ఇంకా బైబిల్లో యెషయా గ్రంథం 50వ అధ్యాయం 4వ వాక్యంలో సేవకులు ఇట్లా ప్రార్థన చేసుకుంటారు, అలసిన వారిని ఊరడింపజేసేటట్లుగా ఒక శిష్యునికి తగిన నోరు మాకు దయచే ప్రభు అని ప్రార్థన చేసుకుంటారు. మనం కూడా అలాంటి ఊరడించే మాటలు, ధైర్యపరిచే మాటలు, అనేకుల్ని ఆదరించే మాటలతో ఒకరినొకరు ఆదుకొందుము గాక. ఒకటి క్రియలతో ఆదుకోవాలి, రెండవది మంచి మాటలు, ఆదరించే మాటలు, ధైర్యపరిచే మాటలతో అందరిని ఆదుకొని ప్రభు రాకడకు ప్రజల్ని సిద్ధపరచుదుము గాక. ఒకరినొకరు ఆదుకుంటే విజయం, ఒకరినొకరు ఆదుకుంటే అనేకులు బ్రతికించబడతారు. ఒకరినొకరు ఆదుకొని మనం ప్రభు రాకడకు సిద్ధపరచబడుదుము గాక. ఆమేన్, ఆమేన్.